అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో సదరం స్లాట్కి చాలామంది అయితే అప్లై చేసుకున్నారు, వారికి డేట్స్ వచ్చాయి, వెళ్ళారు, వెరిఫికేషన్ చేసుకున్నారు, సదరం సదరం సర్టిఫికేట్ కూడా పొందారు. కానీ చాలామందికి వెయిటింగ్ లిస్ట్ అయితే రావడం జరిగింది. అసలు ఈ వెయిటింగ్ లిస్టు ఎలా మనం స్టేటస్ చెక్ చేసుకోవాలి, మనకు డేట్ ఎలా వస్తుంది, మనం తనిఖీకి ఎప్పుడు వెళ్ళాలి హాస్పిటల్కి అనే విషయాలు ఈ వీడియో ద్వారా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటను కూడా ఒకసారి ఆడించండి. అయితే వెయిటింగ్ లిస్ట్ ఎందుకు వస్తుందంటే, ప్రభుత్వం విడుదల చేసే స్లాట్స్ కంటే అధికంగా ఎవరైతే స్లాట్స్ బుక్ చేసుకుంటారో వారందరికి కూడా వెయిటింగ్ లిస్ట్ అయితే వచ్చింది. ఈ వెయిటింగ్ లిస్ట్ యొక్క స్టేటస్ ఏంటి, అసలు కౌరు లేదు, కాకరకాయ లేదు, ఉందా లేదా, ఒక ఉలుకు లేదు పలుకు లేదు, అసలు ఈ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అని ఇప్పుడు చెప్తానండి. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు మీ మొబైల్లోనే మీరు సొంతంగా మీ యొక్క సదరం స్టేటస్ తెలుసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఎవరిని అడగవలసిన అవసరం లేదు. మీరు మీ మొబైల్లో సొంతంగా ఈ విధంగా తెలుసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా సదరం ఐడి ఎంట్రీ చేసిన తర్వాత క్యాప్చా కూడా యాస్టీజ్గా ఎంట్రీ చేస్తాం ఎలా ఉండాలో. తర్వాత ఈ చర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మన యొక్క స్టేటస్ అయితే ఈ విధంగా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, వెయిటింగ్ లిస్ట్ ఉంటే ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది, లేదంటే ఈ విధంగా డేట్ మనకి అలర్ట్ అయితే ఈ విధంగా డేట్ అయితే చూపిస్తుంది. డేట్ అయితే కంపల్సరీగా వస్తుందండి. మీరు ఏదైతే రిజిస్టర్ మొబైల్కి నెంబర్ ఇచ్చారో రిజిస్టర్ మొబైల్కి మెసేజ్ అయితే వస్తుంది, ఏ రోజు మనం అపాయింట్మెంట్ డేట్ అనేది దాంట్లో క్లియర్గా తెలుస్తుంది. ఇదండి సదరం స్లాట్ తెలుసుకోవాల్సిన స్టేటస్ వివరాలు. అలాగే సదరం సర్టిఫికేట్ అంటే ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే సదరం సర్టిఫికేట్ వల్ల లాభాలు ఏంటి అనే విషయాల గురించి ఒక వీడియో చేశాను. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చూసి మీరు తెలుసుకోగలరు. ఓకే అండి, thank you for watching. Thank you. Video నచ్చితే ఒక లైక్ చేయండి.